Welcome to J P News.
కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలలో ఏడాది కాలంలో ఏ ఒక్కటి కూడా పూర్తిగా అమలు చేయకుండా ప్రజలను వెన్నుపోటు పొడిచిందని ఆరోపిస్తూ వైఎస్సార్సీపీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి సూచనలతో పట్టణ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి బంగ్లాలో జూన్ నాలుగున పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టనున్న వెన్నుపోటు దినం కార్యక్రమం పోస్టర్ను ఆ పార్టీ నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఏ ఒక్కరోజు కూడా ప్రజల గురించి ఆలోచన చేయని ఒక దుర్మార్గమైన పాలనను దేశంలోనే మొదటిసారిగా చూస్తున్నామని అన్నారు. ఈ వంచనను ప్రశ్నిస్తూ వైఎస్సార్సీపీ తలపెట్టిన వెన్నుపోటు దినం నిరసనలతో ముఖ్యమంత్రి చంద్రబాబు కళ్లు తెరిపిస్తామని అన్నారు. రాష్ట్రంలో చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో ప్రజలకు తమ నిరంకుశ, అరాచక విధానాలను పరిచయం చేసిందన్నారు. కూటమి పార్టీలు మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను భ్రమల్లో పెట్టి అధికారంలోకి వచ్చిన జూన్ నాలుగవ తేదీకి ఏడాది అవుతోంది. ఒక్క ఎన్నికల హామీని కూడా పూర్తిగా అమలు చేయకుండా అడ్డంగా ప్రజలను మోసం చేయడం చరిత్రలో ఎప్పుడూ జరగలేదన్నారు.
మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మా పెద్దలు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి సూచన మేరకు ఈరోజు రేపు నెల నాలుగో తేదీన ఈ యొక్క ప్రభుత్వ అధికారంలోకి వచ్చి మే జూన్ జూన్ నెల అంటే ఈ నెల నాలుగో తేదీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కంప్లీట్ అవుతుంది నాలుగో తేదీకి.
ఈ నెల నాలుగు ఈ నెల నాలుగు.
అందులో భాగంగా ఈ సంవత్సరం కాలం వాళ్ళు ఇచ్చినట్టు హామీలు ఏ విధంగా తుంగలో తొక్కారో, ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను వేధిస్తున్నారో, అన్ని అన్ని విధాలుగా ఈ ఈ ప్రభుత్వం ప్రజలను వెన్నుపోటు పొడిచిందనే చెప్పక తప్పదు. అందులో భాగంగా రేపటి దినాన్న జూన్ నాలుగో తేదీన వెన్నుపోటు దినంగా ప్రకటిస్తూ ప్రకటిస్తూ ఈ ప్రభుత్వం మీద నిరసన తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి వెంకటగిరి నియోజక నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అన్ని విభాగాల అధ్యక్షులు, కార్యకర్తలు, నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. జై జగన్. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి.
ఈరోజు గోడ పత్రికను నేదురుమల్లి భవన్లో ఆవిష్కరించడం జరిగింది. ఈ నెల జూన్ నాలుగవ తేదీకి ప్రభుత్వం ఏర్పడి, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు అవుతున్న తరుణంలో వారు ఎలక్షన్లో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా గాలి కుదిలేసి ప్రజలను వెన్నుపోటు పొడిచారనే ఉద్దేశంతో ఈ నెల నాలుగవ తేదీన జరిగే రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. అలాగే కూటమి ప్రభుత్వము మూడు పార్టీలు ఏకమయ్యి ఇచ్చినటువంటి హామీల్ని ఈరోజు గాలి వదిలేసి అరాకొర నిధుల కేటాయింపుతో కొన్ని మాత్రమే అది కొద్దిమందికి ఇచ్చి ఇవ్వక ముక్కి మూలిగి కష్టపడుతూ వాళ్ళు వాళ్ళు ఇచ్చినటువంటి హామీల్ని సక్రమంగా నెరవేర్చలేనటువంటి ఈ పరిస్థితుల్లో సంవత్సరం రోజులు రేపు నాలుగవ తేదీకి పూర్తవుతున్న ఈ తరుణంలో ఈ యొక్క రోజుని అంటే జూన్ నాలుగవ తేదీని వెన్నుపోటు దినోత్సవంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా మరొక్కసారి కూటమి ప్రభుత్వం యొక్క అసమర్థతను గుర్తు తెచ్చుకుంటారని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
June నాలుగున జరిగే తెలుగుదేశం ప్రభుత్వం నిరంకుశ పాలన నిరసనగా వెన్నుపోటు దినంగా ప్రకటించారు. దానికి ఈరోజు పోస్టర్లు రిలీజ్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ దొంగలో దొక్కి ప్రజలను మోసం చేసి ప్రజలను నానా విధాల తిప్పలు పెట్టి ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా చెప్పిందే అబద్ధాలు చెప్పుకుంటూ ప్రజల్ని మోసం చేసిందే చేసుకుంటూ పరిపాలన సాగిస్తున్నాడు. ఆయన ఒకటే పెట్టుకున్నాడు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైతే చురుగ్గా యాక్టివ్గా పనిచేసే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు అణిసివేయడమే ఆయన అజెండాగా పెట్టుకుని పనిచేస్తున్నాడు. ఎన్ని చేసినా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల్లో నుంచి జనాల్లో నుంచి పుట్టిన పార్టీ, ప్రజా విశ్వాసం పొందిన పార్టీ. ప్రజలకి ఎక్కడో ఏ రోజు కష్టం వచ్చినా అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ప్రజల్లోనే ఉంటాం, ప్రజలతోనే నడుచుకుంటాం, ప్రజలే మా దేవుళ్ళు అనే ఉద్దేశంతో మా నాయకుడు పార్టీ అధ్యక్షుడు పనిచేస్తున్నాడు. వాడు అడుగుజాడల్లోనే కార్యకర్తలు మేమందరం కూడా పార్టీ కోసం పనిచేస్తూ ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని కష్టాలు పెట్టినా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తాం. పార్టీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకునేంత వరకు అలుపెరగని పోరాటం చేస్తాం. రేపు నాలుగో తేదీ జరిగే వెన్నుపోటు దినాన్ని కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని విజయవంతంగా దిగ్విజయంగా దాన్ని పూర్తి చేసి ప్రజల మన్ననలు పొంది ప్రజలకు అండగా ఉంటామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం పెద్దలందరికీ సెలవు తీసుకుని సెలవు తీసుకుని జై హింద్.
బంగ్లాలో నాలుగో తేదీ జరిగే వెన్నుపోటు దినోత్సవానికి పత్రిక ఆవిష్కరణ చేశాము. అలాగే జగనన్న పిలుపు మేరకు రామ్కుమార్ రెడ్డి అన్న ఆదేశాలతో జగన్మోహన్ నాలుగో తేదీ జరిగే వెన్నుపోటు దినోత్సవంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, మహిళలు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను.